హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఈ రోజు మన ఫ్యాక్టరీకి అయితే వచ్చాం. మనం చాలా రోజులైంది ఫ్యాక్టరీ వీడియో తీసి. మీ కొరకు ఇంకొకసారి ఫ్యాక్టరీకి వచ్చి మొత్తం అసలు మనం ఎలా ఎలా making చేస్తాము కరుంగలి మాలని, ఆ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే మీకు వివరిస్తూ ఉంటా. ఇదిగో చూడండి, మొత్తం ఇదంతా ebony wood మన కింద ఉంది, ఇది పక్కనంతా ఉంది ebony wood చూడొచ్చు. ఆల్రెడీ నేను మీకు చెప్తూనే ఉన్నా, ఒరిజినల్ వుడ్ ఎలా ఉంటుంది అనేది మీరు క్లియర్గా లైవ్లో చూడొచ్చు. ఇదిగోండి, మధ్యలో బ్లాక్ ఉంటుంది, పైన ఒక లేయర్ మటుకు బ్రౌన్గా ఉంటుంది. అది వచ్చేసి 1.5 ఇంచ్ అంతే, 1.5 ఇంచ్ ఓన్లీ బ్రౌన్ ఉంటుంది. ఈ బ్రౌన్ అయితే మనము బీడ్స్ చేయము, లోపల ఉండే బ్లాక్నే మనము కరుంగల్ మాలగా మలుస్తాం అనమాట. కరుంగల్ మాలగా బీడ్స్ అయితే చేయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు క్లియర్గా, ఇంతకన్నా మీకు ఇంకా ఎవరు క్లియర్గా చూపించరు ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం బ్లాక్, పిచ్చ బ్లాక్తో ఉంది, అంటే కాటు కన్నా నలుపుగా ఉంది, క్లియర్గా కనిపిస్తుంది అనమాట. నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నా, ebony wood అనేది మనం ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నాం. అది ఎలా అంటే మనకు తెలియకుండానే మన ఇళ్లలో క్యారమ్స్ ఆడుకుంటాం కదా పిల్లలు, ఆ క్యారమ్స్తో చెస్ కాయిన్లు, నలుపు కాయిన్లు కూడా చేసేది కూడా ebony వుడ్డే. కాకపోతే ఈ మధ్య కాలంలో మనందరికీ తెలుసు, కరుంగాలి మాల వల్ల ఈ యొక్క ebony వుడ్కి మంచి ప్రాచుర్యం కలిగింది. ఇదిగో ఇది మొత్తం అదే ఈ మధ్య వచ్చింది కొత్తగా స్టాక్ అన్నమాట. ఓకే, చూసుకోవచ్చు. ఈ వుడ్ కూడా చాలా కాస్ట్లీ ఫ్రెండ్, అంత ఆషామాషి కాదు, కొంచెం కాస్ట్గానే ఉంటుంది. ఇదిగో క్లియర్గా మీరు చూడొచ్చు. ఓకేనా? ఇది ఒరిజినల్ ebony wood. ఇంకెంతకన్నా ఇంకెవరు చెప్తారు ఫ్రెండ్స్? ఓకేనా, మీరే క్లియర్గా చూడొచ్చు మన ఫ్యాక్టరీలో ఉన్నటువంటి రా వుడ్. ఓకే, ఇప్పుడు కూడా మరలా మీకోసం ఇంకోసారి అయితే వచ్చాను. అసలు ఎట్లా making చేస్తాము ఏంటి అనేది మొత్తం మీకు ఈ వీడియోలో వివరిస్తా. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి రా వుడ్. బా, చాలా బరువుగా అయితే ఉంది. ఇది చిన్న చెక్క అయినా కానీ, చిన్న చెక్క ముక్క అయినా కానీ ఎంత బరువు ఉందంటే అంత బరువు ఉంది. దాదాపు 5 కేజీల వరకు ఉండొచ్చు. ఇదిగోండి, ఇది మన ebony tree సంబంధించింది, కరుంగల్ మాల తయారు చేయడానికి ఉపయోగించే ebony tree. ఇదిగోండి, ఇది వచ్చేసి ఒకసారి ఎట్లా చేస్తాము ఏంది అనేది మొత్తం మీకు చూపిస్తాను. ఆల్రెడీ కటింగ్ అయ్యి ఉంది, మళ్ళీ మీకోసం ఒకసారి చూపిస్తా, ఒకసారి చూడండి. స్టార్ట్. ఓకే ఓకే చూడండి, చాలా జాగ్రత్తగా అయితే కట్ చేయాలన్నమాట. కొంచెం అటు ఇటు అయినా మన చేతులు కట్ అయిపోతాయి. అబ్బో, చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఇక్కడ. ఓకేనా, అదిగోండి అదిగోండి, అలా అలా కట్ చేస్తారు. ఓకేనా, ఓకే ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది అన్నమాట. సో ఇది ఇలా అయితే మనము కరుంగల్ మాల కోసం ముందు ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనమైతే కట్ చేసుకోవాలి. తర్వాత మిషనరీలోకి వెళ్తాయి ఇవి, చిన్న చిన్న బిల్డ్ చేసేది అది కింద ఉంది, నేను చూపిస్తాను మీకు ఆ సెక్షన్ కూడా. ఓకే, ఇదన్నమాట. చూడండి ఎంత కష్టం ఉందో. దాదాపు ఇక్కడ మన ఫ్యాక్టరీలో దాదాపు ఒక 20 మంది పైనే వర్కర్స్ ఉన్నారు, వర్క్ చేస్తున్నారు అనమాట. ఒరిజినల్ కరుంగల్ వుడ్.
మనం పైన అయితే మిషన్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కావాల్సిన బీడ్ ఏ సైజులో కావాలి, అది 8 mm కావాలా, 6 mm కావాలా, 10 mm కావాలా, 16 mm కావాలా, ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం అయితే కట్ చేసుకుంటూ ఉంటాం. ఒకసారి కట్ చేసి చూద్దాము, ఓకేనా? ఓకే చూద్దామా? ఓకే, కట్ అయిపోయింది చూసారుగా. అది నేను కొత్తగా చేస్తున్నా. ఓకే, వుడ్ అంతా కట్ అయిపోతుంది మనం చేస్తుంటే. వాళ్ళైతే నీట్గా చేస్తారు వర్కర్స్, మనకు అంత అలవాటు లేదు కదా. అది విషయం. ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఒరిజినల్ కరుంగల్ మాలే దొరుకుతాయి మన కాడ, డూప్లికేట్లు ఏమీ దొరకవు. మీరు ఏమీ అసలు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లా. మన వీడియోలు చూసి మనకు కాల్ చేస్తేనే చాలు, మీకు ఒరిజినల్ మాలలు అయితే నేనైతే ఎన్ని కావాలంటే అన్ని అందిస్తూ ఉంటా. ఇదిగోండి, ఈ రకంగా అయితే మొత్తం వర్కర్స్ ఎన్ని మిషన్లు, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఎమ్ములు 24 మంది, 24 మంది అయితే మన దగ్గర వర్క్ చేస్తూ ఉన్నారు మన ఫ్యాక్టరీలో. ఇదిగోండి చూడండి, మీరు మొత్తం చూడొచ్చు క్లియర్గా, మీకు అర్థమవుతుంది మనం చెప్పేది ఏముంది ఇక్కడ, మీకు ఆల్రెడీ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇదిగో చూడండి, ఒరిజినల్ మాల అయితే మేకింగ్ అవుతుంది. మనం మాల అయిపోయిన తర్వాత ఇదిగోండి వుడ్ ఇలా ఉంటుంది అనమాట. ఓకే, మాల బీడ్స్ వచ్చిన తర్వాత ఇలా అయిపోతుంది మొత్తం. ఓకే, ఇదంతా వేస్ట్ మెటీరియల్ మొత్తం మీరు చూడొచ్చు నీట్గా. ఓకేనా? ఇక్కడ మన ఫ్యాక్టరీలో 4, 6, 8, 10, 12 mm, 16 mm, 20 mm, 18 mm, 24 mm వరకు అయితే మనము మేకింగ్ చేస్తూ ఉంటాము. మనమైతే ఇదిగోండి ఆ వుడ్ చిన్న చిన్న ముక్కల్ని ఇలా అయితే మనము తయారు చేస్తాము, చిన్న చిన్న పూసలుగా. చూడండి, ఈ పూసలు ఆల్రెడీ ఇదిగోండి గరుగ్గా ఉంది. ఇదిగో చూడొచ్చు మీరు, గరుగ్గా ఉంది. ఇది ఏంటంటే కొంచెం రఫ్నెస్ కోసము దీంట్లో వేస్తాం. మీరు చూడొచ్చు ఆల్రెడీ ఆన్లో ఉంది. దీంట్లో వేస్తే ఏంటంటే ఆ డస్ట్ అంతా పోయి నీట్గా వస్తుంది, మీకేం కనపడదు. ఓకేనా? ఇదన్నమాట ప్రాసెస్. అందుకు పాలిష్ కొడతాం జస్ట్ ఒకసారి, అంతేగాని ఏదో రంగు వేసి మామూలు వుడ్కి మనమైతే అమ్మము. మన దగ్గర దొరికేదంతా ఒరిజినల్ కరుంగల్ మాలలు. మీకు డే 1 నుంచి ఏది ఇస్తున్నా ఇప్పుడు కూడా అదే క్వాలిటీ ఇస్తున్నా. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇవి ఆల్రెడీ రెడీ అయ్యాయి అనమాట. విత్ జస్ట్ లైట్ పాలిష్ గరుగ్గా తయారైపోయింది. ఇందాక చూపించినట్టుగా మీకు బీడ్లో కొంచెం గరుకు ఉంది కదా, దీంట్లో చూడండి ఎటువంటి గరుకు ఏం లేదు, చాలా నీట్గా ఉంది. పూస రఫ్ అవడానికి దాంట్లో వేసి మనం జస్ట్ పాలిష్ లాగా కొడతాం అనమాట. చూడండి ఒకసారి నీట్గా మీకు అర్థమవుతుంది. ఇదిగోండి. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇంకా ఇంతకన్నా ఎవరు చెప్తారు ఫ్రెండ్స్, ఎవరు చూపిస్తారు మీకు చెప్పండి? మన దగ్గర దొరికేదే ఒరిజినల్ మాల్ అని నేను డే 1 నుంచి కూడా చెప్తున్నా. ఇది ఇంకొక మిషను, అది ఒక చిన్న మిషన్ అన్నమాట ఇది. ఓకే.